హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ కందికాయ అండి. ఈ కందికాయ కర్రీ చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్ ముక్కలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలపాలి. ఇందులో నేను దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేస్తే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చిని దంచి పెట్టుకొని యాడ్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇందులో రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. కొద్దిగా టర్మరిక్ పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసిన వేసి మొత్తం కలపాలి. కలపకపోతే అడుగు పడుతుంది, కలుపుతూనే ఉండాలి. కొద్దిగా కలిపిన తర్వాత ఇందులో మనము పొట్టు తీసి పెట్టుకున్న కందికాయని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలపాలి. మొత్తం మిక్స్ అయ్యేదాకా కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి ఉంచి ఆయిల్లో ఇది వేగాలి కందికాయ. అలా వేగితే కందికాయ బొబ్బలు తింటే చాలా tasty గా వస్తాయండి. ఇలా కొద్దిసేపు తర్వాత చూస్తే మనకి కందికాయ వేగి ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చే టమాటాలను కట్ చేసి పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. మంచి పేస్ట్ లాగా చేసుకొని సగం బాయిల్డ్ అయిన కందికాయల మీద వేసుకోవాలి. ఈ పేస్ట్ని కొద్దిగా కలిపి ఇందులో మనము ప్యూరీ లాగా చేసుకున్న ఈ టమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. కందికాయ బొబ్బలు ఈ ప్యూరీ రెండు మిక్స్ అయ్యేదాకా కలపాలి. రెండింటిని బాగా కలిపిన తర్వాత ఇందులో మనకి కొద్దిసేపు క్యాప్ పెట్టేసి ఉంచాలి, ఒక టూ మినిట్స్ పాటు. టూ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. ఇందులో స్పైసీకి సరిపడినంత కారం వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని కలపాలి. కర్రీ గ్రేవీగా రావడం కోసం కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని అందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అవుతుంది. ఇందులో కొరియాండర్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో simple and easy recipe ready అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా కందికాయ తీసుకొచ్చుకుంటే ఇలాగే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీని మీరు ప్రిపేర్ చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you everyone.